అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మహాపెరియవా దివ్యదృష్టి. దేవాలయాలను తీర్థాలను దర్శించి సేవించాలని చాలామందికి కోరికగా ఉంటుంది. ఈనాటికి చాలామంది పుణ్యనది స్నానం కొరకు మహామాకం, కుంభమేళా వంటి ఉత్సవాలకు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. తీర్థస్నానం వల్ల మన పాపములు తొలగి మనస్సుకు శాంతి చేకూరుతుంది. కేవలం సముద్ర దర్శనమే మహాపుణ్యం. సాధారణ రోజులలో సముద్ర స్నానం చెయ్యరాదు. అది కేవలం అమావాస్య, పౌర్ణమి, గ్రహణాల వంటి రోజులలో మాత్రమే చెయ్యాలి. కానీ రామేశ్వరం, తిరుప్పులని, వేదారణ్యం, ధనుష్కోటి వంటి క్షేత్రములలో సంవత్సరంలో ఎప్పుడైనా సముద్ర స్నానం చేసి పుణ్యం ఆర్జించవచ్చు. ఒకసారి కంచి పరమాచార్య స్వామివారు తమిళనాడు మొత్తంగా విజయయాత్ర చేస్తున్నారు. ఆడి అమావాస్య దగ్గర పడుతుండటంతో వేదారణ్యంలో సముద్ర స్నానం చెయ్యాలని ప్రణాళిక వేశారు. కారణం లేకుండా శ్రీరాముడు ఒక్క మాట కూడా మాట్లాడ్డు అని ప్రతీతి. అలాగే సన్యాసులు కూడా అక్కర్లేని విషయాలు మాట్లాడడం, నిష్ఫలమైన పనులు చేయడం అన్నది వారి వద్ద ఉండదు. మహాస్వామి వారు వేదారణ్యం చేరే దారిలో కొన్ని ఊళ్ళలో మకాం చేస్తూ యాత్ర సాగిస్తున్నారు. అలా ఒక ఊరిలో ఆకలిగొన్న వ్యక్తి ఒకరు స్వామి దర్శనానికి వచ్చాడు. స్వామివారు మఠం మేనేజర్ను పిలిచి అతనికి మంచి ఆహారం పెట్టి ఒక పంచ ఉత్తరీయం ఇమ్మని ఆదేశించారు. మేనేజరు స్వామివారి ఆదేశాన్ని పాటించి అతనికి మీరు చెప్పినవన్నీ ఇచ్చాము, పంపేయమంటారా అని అడిగాడు. స్వామివారు వెంటనే అతన్ని మఠ ప్రముఖునిగా చూసుకుంటూ రాజభోగాలను కల్పించమని ఆదేశించారు. మేనేజర్కు ఏమీ అర్థం కాకపోయినా స్వామివారి ఆదేశాన్ని పాటిస్తూ అతన్ని యాత్రలో తమతో పాటు ఉండమన్నారు. అతనికి భోజనం ఇచ్చారా, బాగా చూసుకుంటున్నారా అని మహాస్వామి వారు మేనేజర్తో ప్రతిరోజు అడిగి తెలుసుకునేవారు. రోజులు గడుస్తున్నాయి. హఠాత్తుగా ఒకరోజు అతను మఠానికి తాగి వచ్చాడు. భగవంతుణ్ణి దూషించాడు, మఠ ఉద్యోగుల్ని తిట్టాడు. ఆఖరికి కూడు గుడ్డ ఇచ్చిన పరమాచార్య స్వామిని కూడా తోలనాడాడు. మేనేజర్కు కోపం వచ్చి అతని ప్రవర్తనను మహాస్వామికి విన్నవించారు. అతన్ని పంపేద్దాం పెరియవా అని స్వామిని అర్థించారు. స్వామివారు ఏమీ కోప్పడక గట్టిగా నవ్వారు. స్వామి, అతన్ని పంపేయనా అని మేనేజర్ మరలా అడిగారు. కానీ స్వామివారు అందుకు ఒప్పుకోలేదు. ఆ రోజు ఆడి అమావాస్య. స్వామివారు వేదారణ్యంలో సముద్ర స్నానం చేయడానికి వస్తున్నారని తెలిసి వేల మంది భక్తులు వచ్చారు. ఆడి అమావాస్య రోజు సముద్ర స్నానం పుణ్యప్రదం. అందున నడమాడుం దైవం పరమాచార్య స్వామితో కలిసి చేయడం అత్యంత పుణ్యప్రదం. దాంతో తీరం అంతా లక్షలాది మంది భక్తులతో నిండిపోయింది. భక్తితో ఎంతో మంది వృద్ధ మహిళలు కూడా తీరం వెంబడి నిలుచున్నారు. పరమాచార్య స్వామివారు సముద్రం దగ్గరకు వచ్చారు. అందరూ స్వామివారికి నమస్కరించగా స్వామివారు సముద్రంలోకి నడిచారు. స్వామివారిని అనుసరిస్తూ అక్కడున్న వృద్ధ మహిళలతో పాటు అందరూ లోపలికి నడిచారు. అంతే, ఒక్కసారిగా వచ్చిన ప్రచండమైన అలల తాకిడికి ఆ వృద్ధ మహిళలు కొంతమంది సముద్రంలోకి కొట్టుకుని పోయారు. అందరూ ఏం చేయాలో పాలుపోక చేష్టలుడిగి నిలుచున్నారు. అంతటి భయంకరమైన అలలను కూడా లెక్క చేయకుండా ఒక వ్యక్తి వెంటనే సముద్రంలోకి దూకి ఆ ఆడవారిని ఒడ్డుకు లాగి రక్షించాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, మఠంలో అందరినీ ఇబ్బందులు పెడుతున్న ఆ తాగుబోతు. ఈ సంఘటనను చూడగానే మహాస్వామి వారు మేనేజర్ వంక తిరిగి ఒక చిన్న నవ్వు నవ్వారు. మేనేజర్ పరుగున వచ్చి స్వామివారి పాదాలపై పడ్డాడు. సన్యాసులు భవిష్యత్తును దర్శించగల దీర్ఘదర్శులు. వారు చేసే ప్రతి క్రియలో కొన్ని వేల కారణాలు, నిజాలు ఉంటాయి. మనం వాటిని లోతుగా పరిశీలిస్తే వారి పూర్ణ అనుగ్రహాన్ని పొందగలం.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.